ఒక రంగుల చిన్న పట్టణంలో వీధులన్నీ సందడి మరియు సంతోషకరమైన శబ్దాలతో నిండి ఉండగా మౌలిక్ అనే ఒక బాలుడు ఉండేవాడు. అతడు పేదవాడు కాని ఆత్మాభిమానం కలవాడు మరియు ఎల్లప్పుడూ సరైనది చేయడానికి ప్రయత్నించేవాడు. ఒక మధ్యాహ్నం మౌలిక్ కొన్ని నాణేలు సంపాదించడానికి ఒక బేకరీ ముందు ఊడుస్తుండగా అతనికి నేలపై మెరుస్తున్న ఒక వస్తువు కనిపించింది. బేకరీ దుకాణం దగ్గర ఒక బంగారు నాణెం పడి ఉంది. అతడు చుట్టూ చూశాడు. ఎవరూ గమనించినట్లు లేదు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. అతడు దానిని ఉంచుకోవాలా లేదా తిరిగి ఇవ్వాలా? ఒక నిట్టూర్పుతో మౌలిక్ బేకరీ యజమాని వద్దకు నడిచి వెళ్లి నాణేన్ని అందించాడు. అయ్యా, ఎవరో దీనిని జారవిడిచినట్లున్నారు అని అతడు అన్నాడు. బేకరీ యజమాని ఆశ్చర్యంగా అతని వైపు చూశాడు. దగ్గరలో ఉన్న ప్రజలు మౌలిక్ చేసినది చూశారు. గుసగుసలు చప్పట్లుగా మారాయి. ప్రజలు తరచుగా సులువైన మార్గాలను ఎంచుకునే ప్రపంచంలో ఈ బాలుడు కష్టమైన మార్గాన్ని ఎంచుకున్నాడు, నిజాయితీ. బేకరీ యజమాని మోకాళ్లపై కూర్చుని ఇలా అన్నాడు, నువ్వు దీనిని ఉంచుకోగలిగేవాడివి, కాని ఉంచుకోలేదు. దానికోసం నీకు ప్రతిరోజూ రొట్టె లభిస్తుంది మరియు నీకు కావాలంటే ఉద్యోగం కూడా ఉంటుంది. ఆ రోజు నుండి మౌలిక్ బేకరీలో పనిచేశాడు. అందరూ అతడిని నిజాయితీని ఎంచుకున్న బాలుడిగా పిలిచేవారు మరియు సరైనది చేయడం ఎల్లప్పుడూ మంచి ఫలితాన్ని ఇస్తుందని నిరూపించాడు.